శరీరంలో ఒక మ్యాజిక్ లాంటి చేంజెస్ రావాలి అనుకుంటే కనుక రోజు మార్నింగ్ ఒకటి ఇది తినడానికి ట్రై చేయండి. అప్పుడు మీ శరీరంలో జరిగే చేంజెస్ చూసి మిమ్మల్ని మీరు అస్సలు నమ్మలేరండి. అంటే లైక్ కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, బ్లడ్ బాగా పడుతుంది, కొంచెం పని చేయని దాడు లేదంటే కొంచెం నడవని దాడు అలసట అనేది వస్తూ ఉంటుంది, అలాంటివి కూడా కంట్రోల్ అవుతాయి. అలాగే ప్రతి ఒక్కరు తినొచ్చండి ఈ రెసిపీని. వీళ్ళు తినొద్దు అని ఏం రూల్ లేదు. ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి పండు ముసలి వారి వరకు అండ్ ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు. పంచదార ప్లేస్లో మనం ఇక్కడ బెల్లం యూజ్ చేస్తున్నాం. అలాగే శనగపిండి కానీ గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కాకుండా హెల్తీగా ఇక్కడ ఫైబర్ ఎక్కువ ఉన్న జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా నువ్వులు పల్లీల గురించి కూడా అందరికీ తెలిసిందే కదా, హెల్త్కి చాలా మంచివి. వీటితో అయితే ఈరోజు మనము హెల్తీగా స్వీట్ రెసిపీ అంటే లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ లడ్డూలని ఇంకొకటి ఏంటి అంటే పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కింద కూడా పంపించవచ్చు, లేదా పిల్లలు స్కూల్ నుంచి రానా స్నాక్స్ అడుగుతుంటారు కదా, చాక్లెట్స్ ఇలాంటివి. అలాంటి టైంలో కూడా ఒకటొకటి ఇచ్చామంటే వాళ్ళకి చాక్లెట్ క్రేవింగ్ తగ్గుతుంది, వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ కూడా దొరుకుతాయి హెల్త్కి. ముందుగా కడాయిలోకి ఇలా పల్లీలు వేసుకొని ఫ్లేము సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. మనకి లోపల వరకు మంచిగా వేగితేనే రెసిపీ కూడా అంతే స్వీట్నెస్ వస్తుంది, అలాగే అంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనం ఇక్కడ పాలు, పంచదార, పాకం పట్టే అవసరము ఏదీ లేదు. పల్లీలు ఇలా మంచిగా వేగిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసి చల్లరబెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి అదే కప్పుతో ఒక కప్పు నువ్వులైతే తీసుకుందాం. నువ్వులు కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వులలో కాల్షియం బాగా ఎక్కువ ఉండడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే కాల్షియం లోపం కూడా తగ్గి బ్లడ్ బాగా పడుతుంది, ఎముకలు కూడా బాగా స్ట్రాంగ్గా అవుతాయి. చూడండి, నువ్వులు కూడా మంచి కలర్ వచ్చాయి, బాగా వేగినాయి, చిటపటలాడుతూ ఉన్నాయి. ఇప్పుడు వీటిని కూడా మనము అదే ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇలా ప్లేట్లోకి వేసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ ఈ కడాయి పెట్టేసుకొని అందులోకి మనం ఇక్కడ నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి వచ్చేసి 2 కప్పుల జొన్న పిండికి నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నానండి. కప్పు కొలతతో అయితే కనుక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. మనము పిండి కొలుచుకునే కప్పుతో పావు కప్పు నెయ్యి వేసుకున్నారంటే సరిపోతుంది. ఇంకా నెయ్యి అవసరం అనేది ఉండదు. పిండి ఫ్రై చేసుకుని ఒక్కటి నెయ్యి వేసుకుంటే చాలు. మళ్ళీ నెయ్యి ఎక్కువ వేసుకున్నా కూడా మనకి రెసిపీ అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. లైక్ ముగ్గు వాసన, జిడ్డు వాసన లాంటివి వస్తాయి. ఇలా 2 కప్పుల జొన్న పిండి వేసుకొని, ఈ జొన్న పిండి వచ్చేసి జొన్నల్ని మిల్లుకు పట్టించిన పిండి అండి. ఇది మిక్సీలో వేసుకున్న పిండి కాదు.
ఇలా పిండి వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కూడా వద్దు. ఎలాగో కడాయి వేడెక్కి ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వస్తుంటుంది జొన్న పిండి వేగినప్పుడు, నెయ్యిలో వేయిస్తాం కాబట్టి. చూడండి, ఇలా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పటి వరకు బాగా వేయించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించారంటే చక్కగా వేగుతుంది. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసి నేను ఇక్కడ 3/4 కప్పు పాల పౌడర్ అయితే తీసుకున్నాను. ఈ పాల పౌడర్ వచ్చేసి మీకు చూపిస్తా చూడండి. ఇది తీసుకున్నాను ప్యాకెట్, నెస్లే వాళ్ళది, ఎవ్రీడే అంట. ఈ పౌడర్ని వేసేసుకొని పిండిలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా పౌడర్ మొత్తం పిండిలో ఈవెన్గా మిక్స్ అయిపోవాలి. ఈ పిండి వేడికి మనకి పాల పౌడర్ అనేది లైక్ ఉండలు ఉండల్లాగా ఉండిపోతుంది. అలా ఉండకుండా లైట్గా స్మాష్ చేసినట్టు చేసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ ఈ నువ్వులు కానీ పల్లీలు కానీ చల్లారిపోయినాయి. ఇందులో ఒక 8-9 యాలక్కాయలు మంచి ఫ్లేవర్ కోసము వేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టుకుందాం. బరక బరక ఉండేలాగా ఉండొద్దు, మెత్తగా వచ్చేలాగా చూసుకోండి. చూడండి, ఇక్కడ మనకి ఇది బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇలా చేత్తో కూడా కొద్దిగా చల్లారిపోయింది. ఇప్పుడు చేత్తో ఇలా బాగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టింది ఇందులోనే వేద్దాము. ఇప్పుడు రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఈవెన్గా కలిసిపోతుంది. ఇలాగా బాగా మెత్తగా వచ్చేలాగా చూసుకోండి. రవ్వ రవ్వలాగా ఉంది అనుకుంటే కనుక మనకి లడ్డు అనేది కరెక్ట్గా స్మూత్నెస్ రాదు. ఇలా ప్రిపేర్ చేసుకొని మనము రోజుకొకటి ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కనుక ఇప్పటి నుంచి అలవాటు చేయండి. వాళ్ళకి ఫ్యూచర్లో నడుము నొప్పులు లాంటివి రాకుండా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అమ్మాయిలకి నడుము నొప్పులు ఎందుకంటే మనకి మెచ్యూర్డ్ అయ్యాక పీరియడ్స్ టైంలో నడుము నొప్పులు వస్తూ ఉంటాయి కదండి, అందుకే చెప్తున్నాను. మనం ఇలాగా అందులో స్వీట్కి సరిపడా బెల్లం వేసేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. మొత్తం ఇదే విధంగా మిక్సీ జార్లోకి కొంచెం ఆ పిండి అలాగే బెల్లం వేసుకుంటూ ఇలాగే మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. స్వీట్నెస్ సరిపడా వేసుకోవాలండి బెల్లము, ఇంతే అని చెప్పక్కర్లేదు. అంటే 2 కప్పుల జొన్న పిండి, 2 కప్పుల ఈ పల్లీలు నువ్వులకు వచ్చేసి నేను ఇక్కడ 1.5 కప్పు దాకా వేసుకున్నాను. కరెక్ట్గా స్వీట్ అయితే బాగా స్వీట్గా అనిపిస్తున్నాయి. మీరు లైట్గా మైల్డ్గా స్వీట్నెస్ తినేటట్టుంటే కనుక 1 కప్పు 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లమే సరిపోతుంది.
చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో పిండి. ఇప్పుడు ఇంకా నెయ్యి, పాలు, పాకము ఇది ఏమీ అవసరం లేదు. ఇంతే లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో లడ్డూలు. ఇలాగే మనం పైన ఒక క్లాత్ని క్లోజ్ చేసుకొని ఆరనివ్వకుండా ఇలాగా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. కావలసిన సైజులో చుట్టుకోవచ్చు, కావలసిన షేప్లో చుట్టుకోవచ్చు. నేను ఇలాగా కొన్ని రౌండ్ షేప్లో, బాల్ షేప్లో చుట్టాను. కొన్ని లైక్ ఇలాగా పొడవుగా అన్నట్టు లైక్ సిలిండర్ షేప్లో కొన్ని లడ్డూలు అయితే ఇలా చుట్టేసాను. ఫైనల్గా మన లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. హెల్దీగా మనకి జొన్న పిండి, పల్లీలు, నువ్వుల కాంబినేషన్తో బెల్లంతో ఈ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకొని రోజు మార్నింగ్ ఒకటి తిన్నారంటే మీ శరీరంలో జరిగే చేంజెస్ని చూసి అస్సలు నమ్మలేరండి. ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తాయి. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా తినడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళొక వీడియోతో కలుద్దాం.